బద్ధకంగా ఉన్నప్పుడు ఈజీగా అయిపోయే రైస్ అయితే ఒకటి మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. దీనిలోకి వన్ కప్ రైస్, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు కందిపప్పు అయితే వేసి వాటర్లో నానబెట్టేసుకొని దానిలోనే ఒక టూ టమాటోస్, టూ మిర్చి అయితే వేసుకొని దానిలోకి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇంకా ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే వచ్చేస్తే కనుక దాల్ రైస్ లాగా అయితే రెడీ అయిపోతుంది. వాటర్ కూడా వచ్చేసి వన్ కప్కి టూ అండ్ హాఫ్ కప్స్ నుంచి త్రీ కప్స్ వరకు వేసుకోవచ్చు. మీకు పొడి పొడిగా కావాలి అంటే తక్కువ వాటర్ పోసుకోండి. మనకి బయట దొరుకుతుంది కదా కొంచెము జావ జావగా, అలా కావాలంటే అలా అయితే ట్రై చేయండి. రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పండి. ఇంకా అయిపోయిన తర్వాత దాన్ని తాలింపు అయితే వేసుకొని ఇంకా తినేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంకా నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోద్ది. ఇలా రెసిపీస్ మాత్రము నాకైతే ఫుల్ ఈ చలికి బద్ధకంగా అనిపించి నేనైతే ఈ రెసిపీ చేసేసాను. వంట చేయడానికి బద్ధకంగా ఉండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా.